శ్రీ శ్రీ గురు ప్రేమానంద స్వాముల వారి పాద పద్మలకు, విఘ్నేశ్వర మహారాజుకి, గండి వీరాంజనేయ స్వామికి నమ పార్వతీ పతినే హర హర మహాదేవ శంభో. శ్రీ గురు శరణంబులు శిరముగ నమ్ముడి అట్టి భక్తిసే అరవర్గములు జయింపవచ్చును. గురుభక్తి మహిమసే గుణరహితుడౌదురు. వినుము ప్రియ సోదర విన్నపంబు.
దిక్పాలకుల బట్టి తెత్తునా క్షణములు వ్రతలు చేతునా వసుదయల్ల చుకలు రాతునా సూర్యచంద్రుల బట్టి మోదుదునా భూమి మీద వ్రాల దిగ్గజంబుల నొక్క దిక్కుకు తెత్తునా శరపరలు చేతునా శేషుతలలు కులపర్వతంబులు కూల్తునా కూర్మంబు పెడచేత వేతునా పీచమడగ గరుడ గంధర్వ ఎట్ట కిన్నరుల బట్టి చెరలు పెట్టించునా లేక కురు నరేంద్ర బలముతో పోరి తెచ్చునా పాండుతనయా.
గురుభక్తి మహిమచే గురుత్వమెండెదవు, గురుభక్తి మహిమచే గుట్టు తెలియు, గురుభక్తి మహిమచే గుణము కుదురును నీకు. premanandaswami మాట వేదాల మూట.
భక్తులారా, కష్టములు ఎన్ని వచ్చినను పుణ్యాశ్రమమైన premanandaswami ఆశ్రమాన్ని దర్శించి చూడు. ఆ మహానుభావుడు మధుమాంసము వదలమని మందలించి చెప్పడి మహానుభావుడు. ఆధ్యాత్మిక చింతన కలిగించి ముక్తికి మార్గము చూపు మహాసత్పురుషుడు. ఎల్లవేళలయందు ఎల్లవేళలయందు శివనామస్మరణ జపించు ఋషీశ్వరుడు. అట్టి premanandaswamiని చూచి వచ్చెదము రండి భక్తులారా.
సర్వదేవ స్వరూపాయ సర్వమంగళమూర్తియే అఖండ బ్రహ్మనిష్టాయ ప్రేమదేవాయ తే నమః.
చేతుల రంగ శివుని పూజింపడేని, నోరు నవంగ హరిగేతు నిడువడేని, దయ సత్యంబులముగా బలపడేని, కలుగు నేటికి తల్లులార కడుపు చేటో.
గురుపాదంబు గతి అని నమ్మిన వారికి కష్టములు కలగబోవు. గురు దివ్య శరణంబులు దిక్కు అని నమ్మిన వారికి వాద భేదంబులు తొలగిపోవు. గురుమూర్తి భక్తి నిలకడగా నిలిపి ధ్యానించిన వారికి నరకాయ వస్తాలు కలగబోవు.
స్థిరమైన నరుల చందకును వలయును చాపల్యమును నే తండ్రి మాట నివసింప లోకులు పరియహింపదే. రాము వంటి కొడుకు, భరత సౌమిత్రుల వంటి తమ్ముడు, సీత వంటి భార్యయు లేరు లేరు వసుధనంచు. ముందు యుగముల ఋషులు తల రూపవలదే. వీరీతిని నా ఈ రీతిని వారు నడుచు కానవలదే. కష్ట సుఖములు మనకు శాశ్వతములే. పదునాలుగేడులు దాటి తిరిగి రానే ధరను ధరను పాలింపనే దానంత వరకు దయ నీవు పాలింపవయ్యా.
తల్లిదండ్రుల మీద దయలేని పుత్రుడు పుట్టనేమి వాడు గిట్టనేమి, పుట్టలో చెదులు పుట్టదా గిట్టదా ఈశ్వరా విరామైన రవేమా.
తల్లి గర్భము నుండి ధనము చేదవడు ఎల్లిపోయేటప్పుడు ఎంటరాజు ఇతమార్జన చేసి విర్రవీగుట కాని కూడా పెట్టిన ధనం కుడువ పేడు. పాదుగా మరుగైన భూమి లోపల దాచి తుదకు దొంగలకిచ్చురో దొరలకిచ్చురో తేజ జుంటి గలీవవా తేరు ఇతరులకును భూషణ వికాస శ్రీ ధర్మపురి నివాస దుష్ట సంహార నరసింహ తులసి దూర.
నన్ను బాచి మనలేక వనవాసమైతివే. కరుణా
తొండము లేక దంతము తోరపు గజ్జయు వామహస్తమున్ మెండుగ మ్రోగ గజ్జలను మెల్లని సోపులు మందహాసనం కొండుగ గుజ్జ రూపమున కోరిన విద్యలకెల్లను జయ ఉండెడి పార్వతీ తనయ యోగనాదీపాని గుణే మృక్కెదన్.
అదొక్కటే. నన్ను బాచి మనలేక వనవాసమైతివే. వేరీతి నన్ను వీడి వేగినావు. ఏనాడు నా మాట ఎదురాది ఎరుగవు. నేడు నాతోన మాట్లాడవేమి?
జనులార జగతి లోపల జననమ్మైనందుకొక్క తలపుంచవల్ మనసులో హరినామ స్మరణ అనుదినమును చేయువాడే అతడే సజ్జనుడు. జ్ఞానము చేయకున్నాడు జనుడు. జనని జనకుల తల్లి దైవము కానప్పుడు.
పద్యాలు పద్యాలే పాడాలా, పాటలు పాడాలి? పద్యాలు మాత్రం పద్యాలు, శ్లోకాలు, పద్యాలు.
పద్య పద్యమే స్వామి, పద్యమేలే అయిపోయిందిలే.
యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం. పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే సంభవామి యుగే యుగే.
అరణ్యాచింత ఎంతో మా ఏ జనా పరిఉపాసతే శేషావి నిత్యావి యుక్తానాం యోగక్షేమం వహామ్యహం, యోగక్షేమం వహామ్యహం.
నిలకందర మహానిశిత శూలము దాటి ఓర్చిన ఒకవేళ ఓర్వవచ్చు. ప్రళయకాల ప్రయోగ భయత నిర్ఘాతాది నిలిచిన ఒకవేళ నిలువవచ్చు గాక సహింపవచ్చునే గగనమందు శివునికైనను శారదా తవునకైనా గుహులకైనను శతకోటి వహులకైనా చందతను సాటి లేని నా చక్రదాటి.
తరంగం
అంతరంగ
తరంగం తరంగం తాండవ కృష్ణ తరంగం వేణునాద తరంగం.
పద్యాలు పద్యాలు పాడాలి, పాటలు కాదు. పద్యాలు శ్లోకాలు. పాటలు పాడితే సమయం కొల్లగొట్టబడుతుంది. శ్లోకాలు పాటలు అయితే ఒక్క పాటలో రెండు పాటలు అయిపోతుంది. పద్యాలు శ్లోకాలు మాత్రమే పాడాలి.
అంతరంగమందున అపరాధములు చేసి మంచివాని వలె మనుజుడుండ ఇతరులెరుగకున్న ఈశ్వరుడెరుగడా. విశ్వదాభిరామ వినురవేమా.
కరుణలేని మనస్సు కఠిన పాషాణంబు జాలి కలుగువాడు సజ్జనుండు. సాధుజనులు భవింపవలదయ్యా ప్రాణి హింస ఘోర పాపమయ్యా.
సకల శాస్త్ర సుర సకల శాస్త్ర సారాంశ భావముల్ నీవాకు రూపమున అమృతై పారుచుండ పాపాగ్ని తీర పరమ పవిత్ర తపోవన విహార పరమ కారుణ్య ప్రేమానంద గురువరేణ్య.
తండ్రి పక్కన తానికి పరిమార్చి
నువ్వేనా ఉండేది? నీకే మారుకుంటావు.
నేనేం చేస్తాను కావాలి పాఠాలు.
అపతి యాగమురాచ ధర్మమూర్తి ఆడు దానిని చంపి అది ఏటి ధర్మంబు చెప్పుకొనుటకైన సిగ్గులేదే.
శివధనువు ఖండన మవలీలగావించ భుజబలశాలియా పుణ్యమూర్తి కుచన విజృంభ భుజబలంబగునయ్య డంబంబులిక తాలు తగ్గవయ్యా వాలిని జగటాచి వాయు నందని గోచ సాధు మాటన దాగి శాకాదరిని దృంచ శౌర్యధనుడు.
నీ భార్య బదులు కూడా వాడుతున్నావా ఇద్దరి?
అలగలగ రాగ చేయుచుండు తినగ తినగ వేము తీయగుండు
స్వామి ఇద్దరు బదులు ఆయన అయిపోయి వాడతానులే అంటుంది స్వామి.
పాడండి, అందరూ పాడండి.
పాదముల పనులు సమకూరు ధరలోన విశ్వదాభిరామ వినురవేమ.
బతికిన నాళ్ళు నీ భజన తపను గాని మరణ కాలమునందునే మరతునేమో. ఆ వేళ యమదూతలాగ్రహమున వచ్చి ప్రాణముల్ ప్రకలించి పట్టినప్పుడు ప్రాణముల్ ప్రకలించి పట్టినప్పుడు గొప్ప మందగా ఉద్భవించి కష్టపడుచు నా జిహ్వతో నిన్ను నారాయణాయని పిలచును శ్రమ చేత పిలువలేను. చేకొనవయ్య జైరంబుగాను భూషణ వికాస శ్రీ ధర్మపురి నివాస దుష్ట సంహార నరసింహ దురతి దూరా. ఆ.
సరే, కరెక్ట్ పాడినాడా? చప్పట్లు కొడుతున్నారు ఇక్కడ అక్కడ, మంచిదే. కరెక్ట్ పాడినాడా?
ఒకటి పోయింది. ఏం పోయింది? కపపాత పైత్యములు కప్పగా భ్రమచేత అని పోయింది కదా, అది పోయింది.
కరెంట్ కరెంట్ పోయిందిలే.
ఏమ ఏం పోయింది? ఈమెది ఏం పోయింది? ఆ వరదమ్మది ఏం పోయింది? చప్పట్లు కొడుతున్నారు బాగానే. ఏం పోయింది?
అమ్ముతాం స్వామి.
ఒక్క పద్యం, ఒక చిన్న. సరే, వర్షాలు వస్తాయి, టకటక వర్ష చినుకులు వస్తాయి.
మళ్ళా కొత్తగా చూడాలి.
టకటక.
బొమ్మే గాని కాంతి గల్గిన వజ్రఘటముగాదు, మలమూత్ర దుర్గంధ మాంసరక్తమే గాని ఘన సువాసన గల తనువుగాదు. ఎంత చక్కగా దీని శుభ్రపరచిన గాని, ఎంత చక్కగా దీని శుభ్రపరచిన గాని నీసు కూడి బాగా నిండియుండు.
తీసి పెట్టాను కొంచెం.
నీచమైన వట్టి నీటి బుగ్గే గాని ఎల్లకాలము ధరణిలో నిలువబోదు. ఇట్టి దేహంబుపై భ్రాంతి వదలు ఎనుచు, ఇట్టి దేహంబుపై భ్రాంతి వదలు ఎనుచు జ్ఞానబోధను సల్పిన యోగివర్య పాపాగ్నితీర పరమ పవిత్ర తపోవన విహార పరమ కారుణ్య ప్రేమానంద గురువరేణ్య
అంతరంగమునందు ఆత్మజ్ఞానము కలిగి విశదముగా నకల విలువు విధము తెలిపి సంశయంబు తీర్చి సహనంబు కలిగించునట్టి గురును కొలుతు అనుదినంబు.
తల్లిదండ్రుల మీద దయలేని
పాడండి పాడండి.
పాడిన పద్యం పాడకుండా వేరేది పాడండి.
మీ పౌరుషాన్ని నిలబెడుతున్నాడు ఆయన.
అల్పుడెప్పుడు పల్కు నాడంబరముగాను సజ్జనుండు పల్కు చల్లగాను కంచు మ్రోగినటు కనకము మ్రోగున ఈశ్వద విరామ ఇనురవేమా.
యోగ్యములకెల్ల భక్తి యోగ్యము గొప్ప, వ్రతములన్నికెల్ల గొప్ప,
కరెంట్ లేదమ్మా, కరెంట్ లేదు. కరెంట్ లేదు
తల్లిదండ్రులై గొప్ప, premanandaswami మాట వేదాల మూట.
అఖండ బ్రహ్మచర్యాయ సుజ్ఞానాంబుది విహారిణి మహాదేవ స్వరూపాయ నమో శ్రీ ప్రేమానంద సద్గురు.
బ్రహ్మాయ విష్ణాయ రూపాయ శివ తేజ శ్రీరూపిణి జీవకారుణ్య హితాయ ప్రేమ దేవాయ తే నమః.
పూరమునొక్క పోలిక నుండు చూడ చూడ రుచులు జాడవేరు పుణ్య పురుషులు వేరయ విశ్వదాభిరామ వినురవేమ.
తప్పు
కరెక్టేనా?
పురుషులందు విశ్వదాభిరామ తప్పు
అమ్మ గమ్మునుంది.
మధ్యలో తప్పు.
చేత వెన్న ముద్ద చెంగల్వ పూదండ బంగారు మురతాడు పట్టుదట్టి సంధ్య తాయితలను సరిమూవ గజ్జలు చిన్ని కృష్ణ నిన్ను చేరి కొలతూ.
కరెక్టేనా? కరెక్టేనా? కరెక్టే పాడిందా పోలీసమ్మ? నీ చిన్ని కాళ్ళకు చిరుమూగ గజ్జలు చిన్న కృష్ణ చేరు. నీ చిన్ని కాళ్ళకు చిరుమూగ గజ్జలు అది రావాలి. నీ చిన్ని కాళ్ళకు చిరుమూగ గజ్జలని రావాలి. అది అట్టే అచ్చులు అట్నే ఉంది. నువ్వు తప్పింది ఏం తప్పుగా చాలా చోట్ల కూడా అచ్చులు అట్నే ఉంటుంది. నీ చిన్ని కాళ్ళకు చిరుమూగ గజ్జలు అని రావాలి.
తదా మానవమానయో శీతోష్ణ సుఖ దుఃఖేషు సమస్యంగ వివర్జిత తుల్యనిందాస్తుతిర్మౌని సంతుష్టో ఏన కేనచిత్ అనికేత స్థిరమతి భక్తిమానే ప్రియో నరః.
ఏ నీలోచన పల్లవి పాని అరిమేఘవేణి పద్మసురాణి వాణి నా జిహ్వయందు నివసించవే తల్లి.
అది ఇంకోటి అందుకోండి.
రాదు మన పాట.
ఓం వందే శివం నారాయణం బ్రహ్మదేవం వందే అంజనీసుతం వందే శ్రీ పార్వతీం లక్ష్మీం సరస్వతీం వందే జగన్మాతరం వందే సర్వ ఋషీణాం శ్రీ దేవతానాం వందే గురుం వందే సర్వ ఋషీణాం శ్రీ దేవతానాం వందే గురుం గురుణాం గురుం వందే వందే గురుణాం గురుం వందే గుహం గణపతిం సూర్యచంద్రం వందే శ్రీ విశ్వేశ్వరం.
గురువునా గురు
సద్గురువు సేవ మదియందు చాలగల్గు భక్తి నాకిచ్చి రక్షించు భద్రముగాను దీన రక్షక గురుదేవ దివ్య పురుష నీ పాదముల్ మొక్కెదన్ నిక్కముగాను.
మంచి చెడు విని మూర్ఖుండు, మంచి విడచి చెడును పట్టుకుండు, పంచి మలము విడి మలము మలంబు వలద ఇసదామి రామ.
కైలాసం నుండి దిగివచ్చిన శివరూప ధరణిలోన ప్రజలను కావరావా పరమ కారుణ్య ప్రేమానంద గురువరేణ్య.
ఓం తపోనిష్ట గరిష్టాయ తపోవన విహారిణే విశుద్ధ జ్ఞాన రూపాయ ప్రేమదేవాయ తే నమః.
సత్సంగత్వే నిస్సంగత్వం, నిస్సంగత్వే నిర్మలతత్వం, నిర్మలతత్వం నిశ్చలతత్వం, నిశ్చలతత్వం జీవనముక్తి. భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ గోవిందే.
మామ సత్యవతి పౌత్ర, దాతరాష్ట్రులకు పాండవులకు సంధిగాయించి ఈ రాజలోకముల కాపాడమని పాండవ దూతని వద్దకు వచ్చింది. తమ్ముని కొడుకులు సగటాలిమ్మని అటుల ఇష్టపడరేని ఐదు లిమ్మడిరి ఐదుగురకు ధర్మంబుగా నీకు తోచినట్లు మనుపుము వారు మామా. ఆ.
ఓం వందే శివం నారాయణం బ్రహ్మదేవం. ఓం శ్రీ పార్వతీం లక్ష్మీ వందే శ్రీ పార్వతీం లక్ష్మీం సరస్వతీం వందే జగత్కారం వందే శ్రీ వందే సర్వఋషీణాం శ్రీ దేవతానాం వందే గురూణాం గురుం వందే గృహ గణపతిం సూర్యచంద్రం వందే విశ్వేశ్వరం.
శ్రీ బాల వృద్ధుల తెగవేయబూడుట పాడిగాదని వెనకాడుతుంటే కాటకి చంపుతో ఏటికి ధర్మం తలుపు వెలదో చెప్పగలవటయ్య. ముక్కు బత్తారని ముని కుమారులను గంప కూర జటంచుని గ్రొంకుతుంటే నృపులపైనవరైన కృప వహించురటయ్య. జంకు కాదది నీకు గొంకు కాని చిన్ని పాపలు కడసారి చెప్పుతుంటే తురగము వేడిరణ భూమి తొలగిపోండి వారు అమికాద మేము కూడా వదలమయ్య. రణము శరణము చెప్పుమా రామచంద్ర.
కలి కల్మష నాశాయ కాషాయ అంబరధారిణి శిష్య సన్మార్గవటవే ప్రేమ దేవాయ తే నమః.
ఓం సర్వదేవ స్వరూపాయ సర్వమంగళమూర్తయే అఖండ బ్రహ్మనిష్టాయ ప్రేమదేవాయ తే నమః.
ప్రాణుల సేవ
లక్ష్మీపతియే కమలనాథ సురేశ విష్ణు యజ్ఞేశ యజ్ఞ మధుసూదన విశ్వరూప బ్రహ్మణ్య కేశవ జనార్దన వాసుదేవ లక్ష్మీ నరసింహ మమ దేహి కారవలంబం.
ఓం అనంత జ్ఞాన రూపాయ దివ్య ప్రేమ స్వరూపిణి సంసార సాగర నావ ప్రేమ దేవాయ తే నమః.
తం వైశ్వానరో భూతానాం ప్రాణానాం దైవమాన్యుతం ప్రాణ ప్రాణ సమాయుక్తః ప్రచదన్నం చతుర్విధం.
ప్రాణుల సేవ
ఓం పాలకొండ విహారాయ పాపభంగ నివారిణే శివదేవ స్వరూపాయ శ్రీ శ్రీ ప్రేమానంద సద్గురు.
ఆడదానిని చంపవదియేటి ధర్మంబు చెప్పుకొనుటకైన సిగ్గులేదా?
అమ్మా మా తాతకేం మాంసం తినొచ్చమ్మా? ఏం మాంసం తినొచ్చునా? మాంసం తినే వాళ్ళు అందరూ చంపుతాడు ఇప్పుడు కల్కి భగవానుడు. ఆ రాముడే వచ్చి అందరూ చంపుతాడు. తాతకులు ఎంతమంది అయినారో తెలుసా ఇప్పుడు?
ఓం కలికల్మషనాశాయ కాషాయాంబరధారిణే శిష్య సన్మార్గవటవే ప్రేమదేవాయ తే నమః.
శ్రీరామ రామ రామేరి రమే రమే మనోరమే సహస్రనామ తద్తుల్యం రామ రామ మరణమే.
కొత్త వాళ్ళు పాడుతూ ఉండండి.
మేడి పండు చూడు మేడి
ఇక్కడ ఇక్కడ అయిపోవాలా, ఇక్కడ అయిపోయినాక
కాంజార్జునకు కాని కాయంబు కాయమే పవన పుమ్మిత చర్మ పత్రిగాక వైకుంఠ పొగడని వక్రంబు వక్రమే డొముడముధ్వని తోటి దర్పగాక హరిభూజనములేని అస్తంబు అస్తమే పరుచాక నిర్మిత జన్మిగాక కమలేసు చూడని కన్నులు కన్నులే తన పుత్ర జాలరంధ్రములుగాక చక్రి చింతన లేని జన్మంబు జన్మమే సరళ సలిల పుద్భుజంబుగాక ఇటు భక్తి లేని విభుజుండు విభుజుడే పాత యుగముతోటి పశువుగాక.
ఓం సహనావతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహి తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. శంభో శివ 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 నారాయణ నారాయణ నారాయణ. ఓం జై విఘ్నేశ్వర స్వామి భగవాన్ పార్వతీ పరమేశ్వరులకు, లక్ష్మీ నారాయణులకు, వాణి బ్రహ్మదేవులకు, సనాతన ధర్మమునకు హర హర మహాదేవ శంభో.
ఓం నమో భగవతే శ్రీ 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 premanandaswami యతీశ్వర్ల పాద పద్మములకే జై గురుదేవా.